హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు లేటెస్ట్గా ఒక వీడియో అయితే తీసుకొచ్చాను ఫ్రెండ్స్. వీడియోని ఎక్కడ కూడా దయచేసి స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అప్పుడైతేనే మేమేం చెప్పామన్నది కూడా క్లారిటీగా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రవేశపెట్టిన వైఎస్ఆర్ చేయూత పథకం నవరత్నాల్లో భాగంగా ఈ పథకం కూడా ఒకటండి. ఆ పథకానికి సంబంధించిన నాలుగు సంవత్సరాలకు గాను డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళందరికీ కూడా నాలుగు సంవత్సరాలు డెబ్బై ఐదు వేలు అయితే వేస్తానని చెప్పారండి. మాట ఇచ్చారు. ఇచ్చిన మాట ప్రకారమే నాలుగు సంవత్సరాలు అంటే ఈ సంవత్సరం కాకుండా గత మూడు సంవత్సరాలుగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే సంవత్సరానికి గాను వేస్తూ వచ్చారు. ఇక నాలుగో సంవత్సరం అంటే లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం కూడా రేపు ఫిబ్రవరి ఐదో తారీఖు అయితే విడుదల చేయబోతున్నారండి. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే అకౌంట్లో డైరెక్ట్గా జమ చేయబోతున్నారు బటన్ నొక్కి. అది కూడా రేపు ఫిబ్రవరి నెలలో ఐదో తారీఖు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఈ లోపలే అంటే ఈ జనవరి నెలలో ఇంకొక పథకం కూడా రిలీజ్ అయ్యిందండి. అదేంటి అంటే ఇరవై మూడో తారీఖు వచ్చేసరికి వైఎస్ఆర్ ఆసరా అండి. అంటే పొదుపు సంఘాల వాళ్ళకి కూడా డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నారు. రుణమాఫీ డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారు. దయచేసి ఈ వీడియో ఎంతోమందికి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు వైఎస్ఆర్ చేయూత డబ్బులకి నలభై ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళు ఇంకా ఎవరైనా ఉంటే, కొత్తగా అప్లై చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. ఒకవేళ ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే మీ దగ్గరలో ఉన్న సచివాలయం కానీ మీ దగ్గరలో ఉన్న మీ ఏరియా వాలంటీర్ని కానీ అడిగితే దగ్గర దగ్గరుండి మీకైతే అప్లై చేయిస్తారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. దయచేసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో ఎంతో మందికి స్క్రోల్ అవుతుందండి. Thank you.